హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీగా మరియు టేస్టీగా చిన్న సగ్గుబియ్యంతో పాయసం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకున్నట్టయితే ఈ సగ్గుబియ్యం పాయసం చాలా చాలా రుచిగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు పదే 10 నిమిషాల్లో ఈ పాయసాన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న సగ్గుబియ్యంతో పాయసం తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. సగ్గుబియ్యం పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో చిన్న కప్పు దాకా చిన్న సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. ఇందులో నీళ్లు పోసి 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సగ్గుబియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో ముందుగా కడిగి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇందులో 3 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి 3 కప్పుల దాకా వాటర్ పోసుకుని ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు సగ్గుబియ్యం మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. పాలు పోసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మరో 10 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం పాయసం బాగా ఉడికిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే చిన్న కప్పు దాకా బెల్లం పొడి వేసుకోవాలి. పంచదార కంటే బెల్లం పొడి వేసుకుని ఈ చిన్న సగ్గుబియ్యం పాయసం చేసుకున్నట్టయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం పొడి, యాలకుల పొడి అంతా కూడా పాయసంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నెయ్యిలో వేగించుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా చేసుకున్నట్టయితే ఈ సగ్గుబియ్యం పాయసం చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో ఈ పాయసాన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.